అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నా పేరు ఆమూరు రంగనాయకి. నేను తిరుపతి నుంచి ఉగాది కవిత చదువుతున్నాను. విశ్వావసునామ సంవత్సర ఉగాది విశ్వశాంతికి కావాలి నాంది. ప్రపంచీకరణ పర్యవసానం విశ్వమంతా నేడొక గ్రామం. తెలుగువారు ఏ మూలనున్నా ఈ పండుగ జరుపుకుంటారు పర్వదినాన. ఉగాది పచ్చడి షడ్రుచుల మిళితం మన సుఖదుఖాలకు నిదర్శనం. అన్ని అనుభవాలను సమానంగా భరించాలన్నదే ఉగాది సంకేతం. ఎందరికో నేడెంతో ఒత్తిడి, దీనిని అధిగమించి అందరూ చేయాలి సందడి. హింసాత్మక ఘటనలు అసమానతలు నశించి మారాలి అందరూ. హింసాత్మక ఘటనలు అసమానతలు నశించి మారాలి అందరూ. సుఖ సంతోషాలు ఆనందాలు వెల్లి విరియాలి ప్రతి ఇంట. ఆ దేవదేవుని కృపావీక్షణం ప్రసరించాలి అందరిపై అనుక్షణం అని ఆశిస్తూ ఈ ఉగాది సందర్భాన ఇది నా కవితా నివేదన. ఈ అవకాశం నాకు ఇచ్చిన దేవి భారతి కళా కళానిలయానికి, భారతి గారికి నా కృతజ్ఞతలు. నమస్తే.
అందరికీ నమస్కారం. శ్రీమతి ఆమూరు రంగనాయకి గారి కవిత విన్నారు కదండి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనే ఆవిడ ఆశావాద దృక్పథంతో రాసిన ఆ కవిత చాలా బాగుంది. మీకు అందరికి కూడా నచ్చిందని నేను ఆశిస్తాను. ఇంతసేపు ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఈ వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కార్యక్రమాలను భవిష్యత్తులో చూసే అవకాశం నేను తప్పక మీకు కల్పిస్తాను. ఈ వీడియో చూసినందుకు మీకు నా ధన్యవాదాలు. నేను అడిగిన వెంటనే కవితను వ్రాసి తనకున్న విలువైన కాలంలో కొంతకాలాన్ని నా కోసం వెచ్చించి వీడియో చేయడానికి అనుమతించినందుకు శ్రీమతి ఆమూరు రంగనాయకి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మళ్ళీ ఒక మంచి కార్యక్రమం కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ భారతి.